బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని అనర్హులుగా ప్రకటించాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ అన్నారు. శనివారం నాడు కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ముద్దాయిగా ఉన్న అధికారి తన రిమాండ్ రిపోర్టులో మెదక్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో ఆయన ఆధ్వర్యంలో డబ్బు పంపిణీ జరిగిందని వెల్లడించారు. సిద్దిపేట పట్టణంలో రెడ్డి ఫంక్షన్ హాల్లో ప్రభుత్వ ఉద్యోగులను ప్రలోభం గురిచేసి వాళ్ళ సస్పెండ్కు కారణం కూడా అయినటువంటి వెంకట్రామరెడ్డి ప్రభుత్వం మీద బురద చల్లే కార్యక్రమం చేయడం సిగ్గుచేటని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నూట ఆరు మంది ప్రభుత్వ ఉద్యోగుల సస్పెండ్ కారణం కూడా వెంకట్రామిరెడ్డిదే అని అన్నారు. ఇతని వల్ల ప్రజాస్వామ్యం కూలి కూని అవుతుందని, కాబట్టి అతను సంపాదించిన అవినీతి సొమ్ముతో మెదక్ పార్లమెంట్ పరిధిలోని ప్రజలను ప్రలోభాలకు గురిచేసి శాంతి భద్రతలకు విఘాతాలు కల్పించే అవకాశం ఉంది కాబట్టి ఎన్నికల్లో పోటీ చేయకుండా తప్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక నియోజకవర్గం యూత్ అధ్యక్షులు ఆకుల భరత్, చంద్రారెడ్డి, తునికి సురేష్, ఐరేని సాయి తేజ, పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చెరుకు గారి నాయకత్వం, చెరుకు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పార్లమెంటు భరాసా అభ్యర్థి వెంకట్రామరెడ్డి ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ, నేను ఈ ప్రాంతంలో పది సంవత్సరాలు ఉద్యోగం వెలగబెట్టిన, ఈ ప్రాంతంతో నాకు బాగా సంబంధం ఉంది, ముఖ్యంగా దుబ్బాక నియోజకవర్గంతో నాకు బాగా సత్సంబంధం ఉందని చెప్పి ఎన్నికల ప్రచారంలో గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేసి ఈ ప్రాంత ప్రజలతో ఓట్లు వేయించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వెంకట్రామరెడ్డి, నువ్వు ఈ ప్రాంతంలో పది సంవత్సరాలు ఉద్యోగం వెలగబెట్టినప్పుడు మల్లన్న సాగరు, కొండపోచమ్మ, రంగనాయక సాగర్ రైతులను ఉసురు పోసుకున్నటువంటి ఒక దుర్మార్గుడి నువ్వు. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా బీఫామ్ తీసుకొని సిద్దిపేట జిల్లాలోని అధికారులందరినీ కూడా ఈరోజు మద్యానికి, డబ్బుకు ప్రలోభపెట్టి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నటువంటి ఘనమైన నాయకుని నువ్వు. మొన్నటికి మొన్న సిద్దిపేట రెడ్డి సంఘంలో ఫీల్డ్ అసిస్టెంటు ఇంకా ఇతరత్ర ఉద్యోగాలను ఉద్యోగులతోటి మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళను మభ్యపెట్టి వాళ్లకు డబ్బులు ఆశ చూపి, మద్యం ఆశ చూపి, మళ్ళీ వాళ్ళనే వాళ్ళ వీడియోలు రికార్డు చేసి మళ్ళీ వాళ్ళనే పోలీసు వాళ్ళకు ఎలక్షన్ ఆఫీసర్లకు ఫోన్ చేసి వాళ్ళని పట్టించి ఈరోజు వాళ్ళ ఉద్యోగాలు పోవడానికి కారకుడైనోడు వెంకట్రామరెడ్డి. మళ్ళీ ఆయనే సానుభూతి పొందడానికి వగలేడు పెడతా ఉన్నాడు. అయ్యో పాపము, వాళ్ళని ఇట్లా చేస్తారా అట్లా చేస్తారా, ఉద్యోగాలు తీసేస్తారా. అసలు నువ్వు పది సంవత్సరాలు కలెక్టర్గా చేసినావు కదా వెంకట్రామరెడ్డి, తెలియదా నీకు ఎలక్షన్ పరిధిలో ఎవరెవరు పనిచేయాలి, ఓట్లు ఎవరెయ్యాలి, ఎలక్షన్ కమిషన్ డ్యూటీ ఏంది, నువ్వు అభ్యర్థిగా ఉంటే నీ డ్యూటీ ఏందో గాయంత ఇంగిత జ్ఞానం లేకుండా నువ్వు బీఆర్ఎస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా బీఫామ్ తీసుకున్నావు అని అడుగుతా ఉన్నాం. ఈరోజు సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగులను ప్రలోభపెట్టి ఉగాది పూట నిండు పండుగ, తెలంగాణ ప్రజలకు ఈ ప్రాంతంలో మొదటి పండుగ నూతన సంవత్సరము. ఆ నూతన సంవత్సరం రోజు వాళ్ళందరినీ ప్రలోభపెట్టి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళ కుటుంబంలో మన్ను మన్ను పోసినటువంటి చరిత్ర నీది, ఘనమైన నాయకునివి. అసలు సిగ్గుపడతా ఉన్నారు, యావత్ సభ్య సమాజం సిగ్గుపడతా ఉంది. ఒక పది సంవత్సరాలు కలెక్టర్గా పనిచేసినటువంటి వ్యక్తి ఈరోజు ఉద్యోగులను ప్రలోభపెట్టి వాళ్ళ జీవితాలు నాశనం చేసినటువంటి చరిత్ర కలిగిన వ్యక్తి, ఇలాంటి వ్యక్తికి బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఎట్లు ఇచ్చిరని చెప్పి యావత్ సమాజం కూడా సిగ్గుపడుతున్నటువంటి పరిస్థితి. ఇక ఈరోజు నిన్నటికి నిన్న వెంకట్రామరెడ్డి అనుచరులతోటే ఈరోజు ఫోన్ ట్యాపింగు, డబ్బులు ఆయన పుష్ప కన్స్ట్రక్షన్ నుంచే డబ్బులు బయటకు వెళ్ళినాయని చెప్పి వార్తలు వచ్చినటువంటి పరిస్థితి. రాధాకిషన్ రావు రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్ట్లో వెంకట్రామరెడ్డి పేరు ప్రస్తావించి వెంకట్రామరెడ్డి కూడా రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో ఆయన పుష్ప కన్స్ట్రక్షన్ నుంచే డబ్బులు పంపిణీ జరిగినాయని చెప్పి ఈరోజు వార్తలు ఈనాడు పేపర్లో కుంకాలు కుంకాలుగా వార్తలు వస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి వ్యక్తి, ఇలాంటి అవినీతి పరుడు ఈ దుబ్బాక నియోజకవర్గంలో, దుబ్బాక ప్రాంతంలో అనేక మంది రైతుల పొట్టగొట్టినటువంటి వ్యక్తి, అవినీతి పరుడు ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంటే, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉంటే ప్రజలందరూ కూడా ఏ రకంగా అర్థం చేసుకుంటారో ఒక్కసారి వెంకట్రామరెడ్డి గారు ఆలోచన చేయాలి. ఈరోజు నేను నీతి పరుణ్ణి, నిజాయితీ పరుణ్ణి, వంద కోట్లతోటి ట్రస్ట్ ఏర్పాటు చేస్తా, దుబ్బాక నియోజకవర్గంలో ఉండబడే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా అన్నటువంటి వ్యక్తివి నువ్వు పది సంవత్సరాలు సిద్దిపేట జిల్లా కలెక్టర్గా వెలుగబెట్టినప్పుడు ఏ రోజన్నా ఒక్క నిరుద్యోగిని పట్టించుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయో ఒక్కసారి వెంకట్రామరెడ్డి గారు ఆలోచన చేయాలి. ఈరోజు యావత్ తెలంగాణ ప్రజానీకం, అట్లాగే మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఆలోచన చేయాలి. గతంలో రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో ఈ దుబ్బాక నియోజకవర్గంలో మొన్న ఎంపీగా మొన్నటి వరకు ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి, మొన్న ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి ఈరోజు ఏ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెడుతుండో ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆ రోజు డబ్బు సంచులతోటి కత్తిపోటు ఓడిపించుకొని గెలిచినటువంటి వ్యక్తి గెలిచి ఇప్పటికి నాలుగు మాసాలు అవుతా ఉంది. కానీ దుబ్బాక నియోజకవర్గాన్ని పట్టించుకున్నటువంటి పాపాలు లేనటువంటి వ్యక్తి కొత్త ప్రభాకర్ రెడ్డి. అదే బాటలో అదే బాటలో ఈరోజు వెంకట్రామరెడ్డి అవినీతి సొమ్ముతోటి అవినీతి సొమ్ముతోటి దుబ్బాక నియోజకవర్గంతో పాటు మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజ ప్రజలందరినీ కూడా ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా అణగదొక్కి ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఈరోజు డబ్బులతోటి మద్యంతో ప్రజలందరినీ ప్రలోభాలు చేయడానికి గురి చేస్తూ ఉన్నాడు. కాబట్టి మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీంతో పాటు కూడా ఎలక్షన్ అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వెంకట్రామరెడ్డిని ఎన్నికల్లో పోటీ చేయకుండా నిరోధించాలని చెప్పి ఎన్నికల అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పది సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని పీడించి అనేక రకాల అవినీతి అక్రమాలకు పాల్పడి దొర కాళ్ళ దగ్గర జీతం చేసినట్టు వ్యక్తిని మనం ఎంపీ అభ్యర్థిగా ఎన్నుకుంటే మన జీవితం శూన్యమైపోతుంది, మన బతుకులు ఆగమైపోతాయి. గత నాలుగు మాసాల కింద కొత్త ప్రభాకర్ రెడ్డిని గెలిపించి మనం ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నామో ఈరోజు వెంకట్రామరెడ్డి కనుక ఓటేస్తే మన బతుకులన్నీ అంధకారంలోకి పోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. వెంకట్రామరెడ్డిని వెంకట్రామరెడ్డిని ఎన్నికల అధికారులు అవినీతి పరుణ్ణి ఈరోజు ఎన్నికల నుంచి బహిష్కరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై కాంగ్రెస్.